రాజధాని ప్రాంతమైన గుంటూరు నగరంలో వ్యాపార అవకాశాలు వేగంగా అభివృద్ధి చెందుతున్నాయని తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ అన్నారు. ఆదివారం నాడు గుంటూరు అమరావతి రోడ్లో అరేబియన్ ప్యారడైజ్ మండీ రెస్టారెంట్ను నూతనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ రిబ్బన్ కట్ చేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ, హోటల్ రంగంలో సుమారు 10 సంవత్సరాల అనుభవం కలిగిన ప్రొపరేటర్ ఆసిఫ్ ఈ రెస్టారెంట్ను ప్రారంభించడం గొప్ప శుభ పరిణామం అని అన్నారు. అన్ని రకాల వెజ్ మరియు నాన్ వెజ్ బిర్యానీ వంటకాలతో పాటు Chinese, tandoori, north Indian style వంటకాలు ఇక్కడ లభ్యమవుతాయని అన్నారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంతో రూపుదిద్దుకున్న ఈ రెస్టారెంట్కు నగరంలోని ప్రతి ఒక్కరూ విచ్చేసి రుచులను ఆస్వాదించి వ్యాపార అభివృద్ధికి తోడ్పడగలరని కోరారు. నగరంలోని ప్రముఖులు, ఇతరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజధాని ప్రాంతంగా మారుతున్నటువంటి గుంటూరు నగరంలో వ్యాపార అవకాశాలు ప్రత్యేకంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితుల్లో అమరావతి రోడ్ ప్రాంతంలో అరేబియన్ ప్యారడైజ్ పేరుతో ఒక నూతన రెస్టారెంట్ సోదరులు ఆసిఫ్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం, విశేష అనుభవం కలిగి గత 10 సంవత్సరాల నుంచి హోటల్ ఫీల్డ్లో ఆయనకున్నటువంటి అనుభవాన్ని క్రోడీకరించి ఇక్కడ మంచి అకామిడేషన్తో, ఎమ్యూనిటీస్తో ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వచ్చినటువంటి కస్టమర్లకి మంచి బిర్యానీతో పాటు అన్ని రకాల ఇండియన్, నార్త్ ఇండియన్, చైనీస్ అన్ని ఐటమ్స్ను కూడా సర్వీస్ చేసేటువంటి ఒక రెస్టారెంట్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఆయనకి ఈ వ్యాపారంలో మరింత అభివృద్ధి చెందాలని ప్రజలందరూ, ముఖ్యంగా గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఒకసారి అరేబియన్ ప్యారడైజ్ రెస్టారెంట్ విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి సర్వీసెస్ని తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.